బా అట్లా నా పక్కన నిలబడతావు. ఎంత ఉంటుంది రేటు ఎద్దులకు?
ఒకటి ఎనభై ఐదు,
ఒకటి ఎనభై ఐదు. ఎవరన్నా అడిగిపోయారే మళ్ళా?
ఒకటి యాభై కడుతుంది.
ఒకటి యాభై అడుగుతుండ్రు ఆల్రెడీ. నువ్వే అడుగున్నావు మళ్ళా? యాభై ఐదు అయితే ఇస్తావు. ఊరేది మనది? అల్లీపూర్, సీసికుంట మండల్, మామ్నార్ జిల్లా. గ్యారంటీ పనే? ఏం పేరు? మైబూ. నెంబర్ చెప్పు. Six three zero nine three four zero eight five seven. Funds ఎవరికైనా కావాలనుకుంటే సీసుకుంట మండల్, ఏ ఊరు? అల్లీపురం, మహబూబ్ నగర్ జిల్లా, మైబూబి. ఎవరికైనా కావాలంటే ఫోన్ చేసి మాట్లాడుకోండి. ఇంకో జత కూడా ఉంది. ఎన్ని పాల కూడా ఇవి?
ఇది రెండు ఉంది, అది నాలుగు పళ్ళ.
ఇది రెండు పాలట, అది నాలుగు పాలట. అవి ఎంత ఉంటాయి?
ఒకటి నలభై ఐదు చెప్పిన,
ఒకటి నలభై ఐదు. ఇచ్చే రేటు
ఒకటి ముప్పై ఐదు పెద్ద.
ఒకటి ముప్పై ఐదు అయితే ఇస్తారు. వ్యాపారం చేస్తుంటారు. ఎవరికైనా నచ్చితే గిన ఎద్దులు కావాలంటే ఫోన్ చేసి మాట్లాడుకోండి.